అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఎవరితోనూ పంచుకోకూడనటువంటి మన వ్యక్తిగతమైనటువంటి విషయాల గురించి ఈరోజు మాట్లాడదాం. మన జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, అవమానాలు కానీ, లేదా అది ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, లేదా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, లేదా మానవ సంబంధాలకు సంబంధించిన విషయాలు అవ్వచ్చు. ఎవరితోనైనా పంచుకుంటే మన యొక్క బాధ తీరుతుందనో, మన కష్టం తీరుతుందనేటువంటి ఆలోచనతో, లేదా ఒక ఓదార్పు దొరుకుతుందనేటువంటి ఉద్దేశంతో మనం పంచుకుంటూ ఉంటాం. మన స్నేహితులతో కానీ, మన బంధువులతో కానీ మనకు ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి విషయాలను కనుక పంచుకుంటే మరి మంచి జరగకపోగా, లేదా నీకు ఓదార్పు దొరకకపోగా మరింత బాధాకరమైనటువంటి ఆ విషయాలు ఎదురవుతాయనేటువంటి విషయాన్ని మనం ఈరోజు గమనించగలగాలి. ప్రస్తుత సమాజంలో ఎదుటి వ్యక్తి బాగుంటే చూడలేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు తప్పించి, ఎవరైనా బాధలో ఉంటే ఆనందించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు తప్పించి, ఆ బాధను తీర్చేవాళ్ళు లేదా సహాయం అందించే వాళ్ళు లేదా కష్టాల నుంచి బయటపడడానికి ఒక చేయి ఇచ్చేవాళ్ళు ఎవరు కూడా లేరు. పైకి మన దగ్గర నటిస్తూ ఉంటారు, మనకి సహాయం చేస్తున్నట్టుగా, మనం బాధపడుతూ ఉంటే వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నట్టుగా నటిస్తారు తప్పించి లోపల ఆనందించే వాళ్ళు ఈరోజు సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు. అందుకని మన వ్యక్తిగతమైనటువంటి విషయాలు, లేదా నీకు ఆర్థిక పరమైనటువంటి నష్టం వస్తే ఆ నష్టాన్ని కనుక నువ్వు వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు ఏదైనా ఓదారుస్తారేమో, సహాయం చేస్తారేమో అని భావించినప్పటికీ కూడా నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని చూసి నీకు ఎవరు కూడా సహాయం చేసేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. అలాగే నీకు విపరీతమైనటువంటి లాభాలు వచ్చాయి, బాగా సంపాదించావు, ఆర్థికంగా స్థితిమంతుడు అన్నటువంటి విషయాన్ని నువ్వు బయటికి కనుక ప్రదర్శించావంటే నీ నుంచి ఏదో ఒకటి ఆశించాలని, నీ నుంచి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతోనే ఉంటారు తప్పించి ఎవరు కూడా నీకు మెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అంటే పైకి నీకు మెచ్చుకున్నట్టుగా కనిపించిన చాలామంది ప్రస్తుత సమాజంలో జరిగేది ఏంటంటే, ఏదైనా కొంచెం ఆర్థికంగా బాగుంటే దాన్ని ప్రదర్శించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అంటే మన లైఫ్ స్టైల్లో కానీ, మన ఇల్లు కట్టుకునేటువంటి విషయంలో కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ విషయంలో కానీ, వసతుల విషయంలో కానీ, కారు కానీ, ఇవన్నీ కూడా బయటికి చూపించాలనేటువంటి ప్రయత్నం చేస్తాం. అలా కనుక చూపించినట్టయితే నీ డబ్బును వాళ్ళు ఇష్టపడతారు తప్పించి నిన్ను ఇష్టపడేటువంటి పరిస్థితి ఉండదు. నీ నుంచి ఏదో ఒకటి ఆశించి లబ్ధి పొందాలనే ఆలోచన ఉంటుంది. రెండు, నీ మీద విపరీతమైనటువంటి అసూయ పెంచుకొని, వారవలేనితనం పెంచుకొని, అనవసరమైనటువంటి కక్షలు నీ అంతటి నువ్వే పెంచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
అలాగే ఎక్కడైనా నీకు అవమానం జరిగి నీ నీ అనుకోకుండా నీకు ఏదైనా అవమానం జరిగితే అది కూడా చెప్పుకున్నాం అనుకోండి, పలానా బంధువుల దగ్గర ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఈ విధమైనటువంటి అవమానం జరిగిందని చెప్పుకుంటే దాన్ని కూడా ఎవరు కూడా పాజిటివ్గా తీసుకునే పరిస్థితి ఉండదు. నీ అంతటా నువ్వే అక్కడ జరిగినటువంటి అవమానాన్ని మళ్ళీ బయట కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి అవుతుంది, మరింత చులకనయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మానవ సంబంధాల విషయంలో ఇంట్లో చాలా రకాలైన గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్య భర్తల మధ్యన కానీ, మనకున్నటువంటి పిల్లల మధ్యన కానీ, అది ఆర్థికపరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, లేదా కొన్ని వ్యక్తిగతమైనటువంటి చెప్పుకోకూడనటువంటి విషయాలు అయ్యి ఉండొచ్చు. ప్రస్తుత సమాజంలో చాలా ఎక్కువైపోయినాయి. ఇంట్లో పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో మనకి అర్థం కావట్లా. ప్రేమ వ్యవహారాలు వచ్చేసినాయి, అలాగే ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వచ్చేసినాయి. ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి దరిద్రాలన్నీ కూడా ప్రస్తుత సమాజంలో ఉన్నాయి. ఇవి కూడా ఎవరితో నావాడే కదా, నా స్నేహితుడే కదా, నా బంధువే కదా అని ఎవరి దగ్గరైనా షేర్ చేసుకుంటే దాన్ని కూడా మనంతట మనమే మరింత చులకనైపోయే పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునేటువంటి పరిస్థితులు కూడా ప్రస్తుత సమాజంలో ఎక్కువగా ఉన్నాయి. అందుకని నీ కష్టాన్ని నీ నష్టాన్ని భరించాల్సింది నువ్వే. సంతోషమైన ఆనందమైన అది నీకు సంబంధించినటువంటి విషయమే. ఈరోజు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉన్నావని బయట చెప్పుకుంటే ఎవరు కూడా దాన్ని ఆనందాన్ని సంతోషాన్ని తీసుకునేటువంటి పరిస్థితులు లేరు. ఈర్ష్యాద్వేషాలను పెంచుకునేటువంటి పరిస్థితులు ఉన్నారు. నీ కష్టాలని నష్టాలని ఎవరికైనా చెప్పుకుంటే అది తీర్చకపోగా నేను మరింత కష్టాల్లోకి నెట్టేసేటటువంటి పరిస్థితి ఉంది. ఎవరు కూడా చేయందించేటటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో లేరు. చాలామంది ఏంటంటే ఎదుటి వ్యక్తి దగ్గర నటిస్తూ ఉంటారు. మనం బాధపడుతూ ఉంటే వాళ్ళు ఓదారుస్తున్నట్టు నటిస్తారు తప్పించి నిజంగా చాలా ఆనందపడుతూ ఉంటారు లోపల మనకున్నటువంటి కష్టాలని నష్టాలని ఇబ్బందులు చూసి. కాబట్టి ఈ జీవితం నీది, అందుకని ఏది కూడా ఎవరితోనూ పంచుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎవరు సహాయం చేసేటటువంటి మనుషులు ఎవరు లేరు ఈ సమాజంలో. అందుకని నువ్వే నిలదొక్కుకోవాలి, సమస్యను నువ్వే పరిష్కార మార్గాలను వెతుక్కునేటువంటి ప్రయత్నం చేయాలి. సమస్యకి ఎప్పుడు కూడా కుంగిపోయినట్టు కనిపించకూడదు. నువ్వు నిజంగా ఎదుటి వ్యక్తికి నువ్వు బాగా బాధాకరమైనటువంటి విషయంలో ఉన్నట్టుగా, ఇబ్బందుల్లో ఉన్నట్టుగా కనుక కనిపిస్తే దాన్ని మరింత వాళ్ళు చులకనగా తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు నీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నువ్వు స్థితప్రజ్ఞతతోనే ఉండు, ధైర్యంగానే నిలబడు, ధైర్యంగానే ఎదుర్కో. ఎవరికి కూడా ఏది కనిపించాల్సిన పనేం లేదు. ఒక విషయం ఏంటంటే నువ్వు బాగా బాధల్లో ఉన్నప్పుడు మరింత నవ్వటానికి ప్రయత్నం చేయి, మరింత సంతోషంగా ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చేస్తే ఒకటి నీ బాధల నుంచి నువ్వు బయటపడినట్టు అవుతుంది, సమాజం దృష్టిలో కూడా నువ్వు చులకనైపోయేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ఎప్పుడూ నవ్వుతున్నటువంటి మనిషి వాడికి కష్టాలు లేవని కాదు, వాడికి ఇబ్బందులు లేవని కాదు, సమస్యలు లేవని కాదు, ఆ కష్టాలని ఇబ్బందులు సమస్యల్ని ఎదుర్కోగలనన్నటువంటి ఆత్మస్థైర్యంతో ఉన్నటువంటి వాళ్ళు అలా ఎప్పుడూ ఒకేలా ఉన్నట్టుగా నవ్వుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ కష్టాలను వాళ్ళే భరిస్తారు, వాళ్ళ ఇబ్బందులను వాళ్ళే పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు, సమస్యలకి వాళ్ళ పరిష్కార మార్గాలను వెతుక్కుంటారు. అందుకని ఆ విధమైనటువంటి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉండండి. ప్రతిదీ అందరి దగ్గర షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు, అనవసరంగా చులకనైపోయేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సమాజం అస్సలు బాగుండలేదు. బాగోనటువంటి సమాజంలో మనం అనవసరంగా మనంతట మనమే కింద పడిపోయేటటువంటి పరిస్థితి, మనంతట మనమే మనల్ని దిగజార్చుకునేటువంటి పరిస్థితి కాకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఏ సమస్యనైనా మనోనిబ్బరంతో నువ్వు పరిష్కరించుకో. నువ్వు చక్కగా కూర్చొని నీతో నువ్వు చర్చించుకో. నీ సమస్య ఏంటి, నీ ఇబ్బంది ఏంటి నువ్వు చర్చించుకో. ఆ చర్చించుకునే దానికి పరిష్కార మార్గాలు నువ్వే కనుక్కో. ఏది మంచి పరిష్కార మార్గం అవుతుందో దాన్ని ఆచరించి ఆ సమస్యల నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయి. అందుకని ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి ఎక్కడా కూడా చులకన చులకన అవ్వకుండా ప్రతిదాన్ని నువ్వు ఈ జీవితం నాది అనేటువంటి కాన్సెప్ట్తో, నా సంతోషమైనా ఏదైనా సరే నాదే, నా కష్టం నేనే తీర్చుకోవాలనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్తే చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆనందం నీ సొంతం అవుతుంది. కష్టాలని దరిచేరకుండా దూరంగా పారిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి ఆలోచన ధోరణితో, ఇటువంటి యాటిట్యూడ్తో మనం ముందుకు వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.